ప్రవచన కృపావరం. దేవుడు యెహెజ్కేలు లాంటి ప్రవక్తను తీసుకొని వెళ్ళి, ప్రవక్త అంటే ప్రవచించేవాడు, మర్మములను బయలుపరిచేవాడు, జరగబోయే సంభవాలను చూసేవాడు. దేవుడు అతన్ని తీసుకొని వెళ్ళి చూపిస్తాడు. అదిగో బలిపీఠం ఎంగబలం విగ్రహం చూడ చూపిస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 24, 25 వచనాలు చూడండి.
అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన ఎడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి
అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయిన ఉపదేశము పొందని వాడెవడైనను లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందువలన విమర్శించు
హలో, అందరూ బోధల వలన ప్రవచించుచుండగా అని పైన ఉంది. ఇక్కడ బోధ అని ఉంది. ప్రవచించుచున్నవాడు బోధిస్తున్నాడు అని అర్థం చేసుకుందాం. ప్రవచిస్తున్నవారు బోధిస్తూ ఉండగా తాను పాపినని
గ్రహించి
ఏంటి? ప్రవచిస్తున్నవాడు బోధిస్తున్నాడు. బోధిస్తున్నప్పుడు ఎవరో కొందరు వచ్చారు, ఎవడో ఒకడు వచ్చాడు లోపలికి. ఆడికి ఉపదేశం తెలియదు, వచ్చాడు. వచ్చినోడు ఒకడు బయట నుండి వస్తే వాడు ఉపదేశం తెలిసినోడు కాదు, అన్యుడు, దేవుణ్ణి ఎరగనోడు వచ్చాడు. ఇక్కడ ప్రవచన వరం కలిగిన ఒక దైవజనుడు బోధిస్తున్నాడు, లేదా ప్రవచనం కలిగి బోధన కలిగిన కొందరు వ్యక్తులు బోధిస్తున్నారు, ప్రవచిస్తున్నారు. అప్పుడు వచ్చినోడు ఏమని గుర్తించాడు, గ్రహించాడు? తాను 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 పాపినని గ్రహించి
తాను పాపినని గ్రహించి అందరిలో
అందరి వలన విమర్శింపబడును. అప్పుడు అతని హృదయ రహస్యములు
అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపరిచి
అప్పుడు అతని హృదయ రహస్యములు
బయలుపడును.
తన దేవుడు
ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని
నిజముగా మీలో ఉన్నాడని ప్రవచించు అతడు
ప్రచురము చేయుచు అతడు సాగిలపడి
ఒక ప్రవక్త దగ్గర మాట్లాడేటప్పుడు
సాగిలపడి దేవునికి నమస్కారం చేయును.
చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక దైవ సేవకుని దగ్గర మాట్లాడేటప్పుడు ప్రవచించి బోధించే కృపావరం కలిగిన ఒక దైవజనుడి దగ్గర మాట్లాడేటప్పుడు నా పిల్లలది ఏం తప్పు కాదండి, నాది ఏం తప్పు కాదండి, అంతా వాళ్ళదే తప్పు అండి అన్నట్టు మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడుతున్నప్పుడే హృదయ రహస్యములు బయలుపరచబడతాయి. ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చాడు. తన జీవితంలో జరిగినవన్నీ నాతో చెప్పాడు.
టోటల్గా తప్పంతా నాది కాదండి, ఆవిడదేనండి అని చెప్పేశాడు. సరే అట్టయితే పర్లేదు, నేను ప్రార్థన చేసి ఒక నిర్ణయం తీసుకొని నీ సంసారాన్ని కట్టి ఏర్పాటు చేస్తాను అన్నా. నేను ప్రార్థిస్తూ ఉండగా ప్రభు చాలా విషయాలు బయలుపరిచాడు. వీడు ఆ వ్యక్తిని పెట్టిన టార్చరు, వీడింతకు ముందు చేసిన ఆగడాలు, ఆ అమ్మాయిని ఎలా మోసం చేశాడు, ఎలా చీట్ చేశాడు, ఎలా అన్యాయం చేశాడు, ఏమేం చేశాడు, ఎన్ని రాత్రులు నిద్రపట్టిని కూడా టెన్షన్ పెట్టాడు, ఆమె హృదయ రహస్యాలన్నీ ఎట్ట చేజిక్కించుకున్నాడు, అన్నీ దేవుడు బయలుపరిచాడు. ఏం చేస్తావు అన్నాడు. చెప్పండి అయ్యా మీరు అన్నాడు. చెప్పండి అయ్యా మీరు ఏం చేయమంటా ప్రభా అన్నాడు. నేను మాట్లాడే వరకు నువ్వు మౌనంగా ఉంటా అన్నాడు. అంతే, నేను మాట్లాడే వరకు నువ్వు మౌనంగా ఉంటా. మళ్ళా యవనస్తుడు నా దగ్గర రాలేడు చెప్తున్నాడు. జాగ్రత్త. ఒక ప్రవచించు కృపావరం కలిగిన దైవ సోది చెప్పేవాడు కాదు. ప్రవచించేవాడు బోధిస్తాడు. బోధిస్తున్నప్పుడే, బోధ వింటున్నప్పుడే ప్రజలు పాపినని
ఒప్పుకోను.
గ్రహిస్తారు. అసలు బోధిస్తూ ఉండగానే నువ్వు ఒక దైవజనుడు బోధిస్తుండగానే నువ్వు పాపివని గ్రహించగలుగుతున్నావంటే అర్థం ఏంటంటే అతను ప్రవచించు కృపావరం కలిగి ఉన్నాడు.
పశ్చాత్తాప
ఎలా తెలుసు వాళ్ళకి? అంతేకాదండోయ్, హృదయ రహస్యములు బయలుపరుస్తాడట. దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన వాడు, కానీ ప్రవచించేవాడు కూడా హృదయ రహస్యములను బయలుపరుస్తాడు. ఉందా? కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 14:24-25లో ఉందా?
ఉంది.
హృదయ రహస్యములు.
అయితే అందరూ ప్రవచిస్తుండగా
ఇద్దరు దైవ సేవకులు చెవుల్లో కొరుక్కుని మాకు వినపడదు అనుకున్నారా? వినపడదా? మోషేను గూర్చి మిర్యాము మాట్లాడిన మాట యెహోవా వినెను.
వినెను.
దేవుడు వినకున్నాడు. ఒక దైవ సేవకుని గురించి, ప్రవచించు కృపావరము కలిగిన దైవ సేవకుని గురించి మాట్లాడుకున్నప్పుడు దేవుడు ఏంటనుకున్నారా? ఈ సోదుగాడు నా ముందు డ్రామా ఆడతాడు వీడు, ఇక్కడ ఏం తీసుకెళ్ళి అక్కడ చెబుతుంటాడు వీడు. చాలా తెలుసు.